నంద్యాల పట్టణం ఎన్జిఓస్ కాలనీ నందు గల శ్రీ గురు రాఘవేంద్ర బ్యాంకింగ్ కోచింగ్ సెంటర్ నందు బుధవారం ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా విజయ బ్లడ్ సెంటర్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు.
భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా బుధవారం శ్రీ గురు రాఘవేంద్ర బ్యాంక్ కోచింగ్ సెంటర్ విద్యార్థుల ఆధ్వర్యంలో విజయ బ్లడ్ బ్యాంక్ నిర్వహణలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. శిబిరాన్ని శ్రీ గురు రాఘవేంద్ర విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ పెద్దిరెడ్డి దస్తగిరి రెడ్డి ప్రారంభించారు. ఇరవై ఐదు మంది రక్తదానం చేశారు. మరో ఇరవై ఐదు మంది అవసరమైనప్పుడు వచ్చి ఇవ్వడానికి పేర్లు నమోదు చేసుకున్నారు. ఈ సందర్భంగా దస్తగిరి రెడ్డి మాట్లాడుతూ ప్రధాని మోదీ జన్మదినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిర సేవా కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. రక్తదాన శిబిరాల ద్వారా ఎంతో మంది రోగుల ప్రాణాలు కాపాడేందుకు అవకాశం ఉంటుందన్నారు. గురు రాఘవేంద్ర బ్యాంకు కోచింగ్ విద్యార్థులు సంవత్సరంలో వివిధ సందర్భాల్లో రక్తదాన శిబిరాల్లో రక్తదానం చేస్తున్నారని తెలిపారు.
ప్రధాని నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని నంద్యాల విజయ బ్లడ్ బ్యాంక్ వారు మా గురు రాఘవేంద్ర బ్యాంకింగ్ కోచింగ్ సెంటర్లో రక్తదాన శిబిరం నిర్వహించడం అనేది చాలా సంతోషంగా ఉంది. సంవత్సరానికి కనీసం ఐదారు క్యాంపులు మేము కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటాము. మా పిల్లలు కూడా ముందుకొచ్చి రక్తాన్ని దానం చేస్తూ ఉంటారు. నిజంగా ఇప్పుడు రక్తం అనేటువంటిది చాలా అవసరము. ఒకవేళ ఏదైనా ఒక రోగికి ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళ బంధువులు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక్కడ నేను ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. కనీసం దినానికి ఒక్కరైనా బ్లడ్ కావాలని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్స్ కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్స్ నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. మేము ఇక్కడ వెరిఫై చేసి అనౌన్స్ చేసి వీలైనంత వరకు ఇక్కడ ఎవరైనా స్టూడెంట్స్ ఇచ్చేటువంటి అయితే పంపిస్తూ ఉంటాము. దరిదాపుగా మా దగ్గర ఐదు వేల నుంచి ఆరు వేల మంది స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి జెంట్స్ వీలైనంత వరకు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది ఉంటారు కాబట్టి ఎవరికి ఏ బ్లడ్ అవసరమైనా కానీ వీలైనంత వరకు మా ఆఫీస్లో వెరిఫై చేసి పిలిపించి పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక మహత్కార్యంగా భావిస్తున్నాము. ఇటువంటి సేవలో మాకు కూడా అవకాశం కల్పించినందుకు నిజంగానే విజయ బ్లడ్ బ్యాంక్ వారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ యువత రక్తదానం చేయడానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. నంద్యాలలో అన్ని రకాల స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో అందిస్తున్న నేపథ్యంలో నిత్యం చాలా మంది రోగులకు రక్తం ఇవ్వవలసిన అవసరం ఏర్పడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో bank coaching centre A O Sai Sridhar, Shri Gururaja school coordinator Ramalingam, Adikesavareddy, రక్తదాన శిబిరాల నిర్వాహకుడు దాదా, విజయ బ్లడ్ బ్యాంక్ ఉద్యోగులు శిరీష, భరత్, శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రధానమంత్రి ఈరోజు భారతదేశాన్ని ప్రపంచంలోనే అత్యున్నత స్థానంలో నిలబెట్టాలని నిరంతరం కృషి చేస్తున్నటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు గురు రాఘవేంద్ర బ్యాంక్ కోచింగ్ సెంటర్ ఆవరణలో విజయ బ్లడ్ బ్యాంక్ వారి నిర్వహణలో రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాము. శ్రీ దస్తగిరి రెడ్డి గారు, శ్రీ గురు రాఘవేంద్ర విద్యా సంస్థల చైర్మన్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ రకంగా దేశ నాయకులు అదేవిధంగా వారి జన్మదినోత్సవాల సందర్భంగా రక్తదాన శిబిరాలు నిర్వహించడం ద్వారా మనకి బ్లడ్ బ్యాంక్స్లో రక్తం అందుబాటులో ఉండడం వల్ల రోగులకు అత్యవసరమైన పరిస్థితుల్లో ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఒకసారి రోగుల బంధువుల గ్రూప్స్ సరిపోయే వాళ్ళ రోగికి సరిపోయే గ్రూప్స్ వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు బంధువుల్లో. అట్లాంటప్పుడు మనకు వేరే గ్రూపులు కూడా అందుబాటులో ఉంటేనే రోగులకు వెంటనే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అదిగాక నంద్యాల పట్టణంలో ఈరోజు అన్ని రకాల స్పెషాలిటీస్ వచ్చాయి. గుండె ఆపరేషన్లు, అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ ఆపరేషన్లు అవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతినిత్యము కూడా అన్ని ప్రైవేటు గవర్నమెంట్ ఆసుపత్రుల్లో కూడా ఈ రక్తం అనేది చాలా అవసరం అవుతుంది. బంధువులు ఇచ్చినప్పటికీ కూడా ఈ హార్ట్ సర్జరీలు ఇట్లాంటివి చేసినప్పుడు ఒకరికి ఐదు ఆరు బాటిళ్ళు కావాల్సి ఉంటుంది. ఇటువంటి రక్తదాన శిబిరాల్లో ఇచ్చినటువంటి రక్తం నిజంగా చాలా ఎంతో ఉపయోగకరంగా ఉండి ఎంతోమంది ప్రాణాలను కాపాడటానికి ఇది సహకరిస్తోంది. గతంలో కూడా గురు రాఘవేంద్ర విద్యా సంస్థల ఆధ్వర్యంలో బ్యాంక్ కోచింగ్ సెంటర్లో అనేక సార్లు ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగానే అనేక సార్లు ఇక్కడ విద్యార్థులు, అదిగాక వివిధ రాష్ట్రాల నుండి వచ్చినటువంటి విద్యార్థులు రక్తదానం చేసి వారి యొక్క సేవా దృక్పథాన్ని చాటుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.